ఈ పేడ తెద్దామని వెళ్తుంటే ఈ పేడ ఎక్కడ ఉంది ఏంటో. ఈ అమ్మ ఈ కవర్ ఒకటి. ఏంటిడు ఇదేదో బాగున్నట్టు ఉంది, 100 రూపాయలు వేసాడు. ఇలా వేసుకొని కూర్చున్నాను అనుకో ఎంతో కొంత వస్తుంది. 100 రూపాయలు వేసాడు. 100 కవర్ పడినందుకు 100. ఇంకెంతమంది వేస్తారు ఏంటో చూద్దాం. రండిరా నాయనా, రండి రండి, వేయండి. ఈ రోజుకి చికెన్ మటన్ కొనేసుకుంటాడు. ఎయ్ బాబు,
యాక్షన్ కానీ ఏంటి అడుక్కుంటున్నావు నువ్వు?
అడుక్కోకూడదని రూల్ ఉందా బాబు? అన్నం తిని 2 రోజులు అయింది. ఎయ్యవయ్యా.
నేను చూస్తుంటే 2 రోజులు కాదు 10 రోజులు అన్నా అన్నం తినలేవు.
నేను ఇలాగే ఉంటాను అందగత్తిని.
అవునా? ఎవరు పెడతలేదా?
ఎవరు పెడతలేరు, నువ్వు పెడతావా?
నేను పెడతాను, వస్తావా?
ఎయ్యి చాలు కానీ వెళ్ళు వెళ్ళు బాబు.
వస్తావా?
100 ఏళ్ళు చల్లగా ఉండు బాబు, అందరికి ఎట్టుకుంటా పో.
వస్తావా? చల్లగా కాదు, నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఒకసారి వస్తే మొత్తం కట్టలు కట్టలు ఉన్నాయి మన దగ్గర.
అలాగేం రాను, ఉన్నా నాకు వద్దు, ఇవి చాలు నాకు.
అవునా? చాలా
thanks అబ్బాయి.
నన్ను చూస్తుంటే నా మూడు వస్తుంది.
మూడు వీడు అన్నామంటే చెప్పెట్టి కొడతాను. వెళ్ళు,
రండి ఆంటీ.
రాను పోరా బాబు. రండి అమ్మ రండి. ఇలాగ ఫ్రీగా కూర్చుంటే డబ్బులు వస్తున్నాయి నాకు. ఎవడో ఒక డబ్బులు ఎత్తే బాగుండు. రండి రా నాయన, రండి రండి, కమాన్ కమాన్, ఎవరో ఒకరు రండి బాబు. అయ్యో చాలా సంతోషంగా ఉంది బాబు నాకు. ఎయ్యి ఎంతసేపు చెప్తా. ఓరే ఓరే దొంగ సచ్చినోడా, ఊరు పాడుకో. ఓరే బక్క నా కొడుక, నేనేదో అడుక్కుంటుంటే నా డబ్బులు తీసుకొని పోతున్నాడు ఈ దొంగ సచ్చినోడు. ఛీ బక్క నా బట్ట. మళ్ళీ కవర్ ఎక్కడ వేసుకోవాలో ఏంటో ఇప్పుడు.